సైలెంట్ నానా, ఓకేనా? ఈరోజు కుప్ప చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం బీసీ వెల్ఫేర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో పిల్లలకి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు జనవరి మూడవ తేదీ సావిత్రిబాయి పూలే గారి జయంతిని పురస్కరించుకొని వీళ్ళకి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగా పిల్లల యొక్క క్రమశిక్షణ, బాధ్యత, చదువు యొక్క ఆవశ్యకత, వాళ్ళ యొక్క మూఢనమ్మకాలపైన అవగాహన, ప్రత్యేకంగా తల్లిదండ్రులు ఇక్కడికి దేనికి పంపించారో వాటిపైన అవగాహన, క్లాస్ టాపర్ వచ్చేదానికి మెలకువలు, వీటన్నిటిపైన ప్రత్యేకంగా వీళ్ళకి అవగాహన కల్పించి భారతదేశ పౌరుడు మరియు పౌరురాలుగా ఎదగడానికి ప్రధాన కారణము చదువు ఉంది. కాబట్టి చదువుకుంటే గౌరవం వస్తుంది, చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, చదువుకుంటే మనం విలువగా బతకచ్చు, చదువుకుంటే సమాజంలో మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు వస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఆర్థికంగా సామాజికంగా ఎదగడానికి చదువు ఒకటే ప్రధాన కారణం. కాబట్టి విద్యార్థి దశలో చదువు మీద ఫోకస్ చేస్తే, చదువును ఆయుధంగా తీసుకుంటే వాళ్ళ ఉన్నత స్థాయికి వాళ్ళ యొక్క గోల్స్ కానీ వాళ్ళు అనుకున్న లక్ష్యాలు కానీ సాధించేదానికి ప్రధాన కారణం అవుతుంది. కాబట్టి ఈరోజు కుప్పం బీసీ వెల్ఫేర్ సంక్ష గురుకుల పాఠశాలలో అవగాహన ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినటువంటి వైస్ ప్రిన్సిపాల్ అయినటువంటి సార్ గారికి ప్రత్యేకంగా ఈరోజు అందరి ద్వారా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రిన్సిపాల్ మేడం గారు గతంలో వచ్చినప్పుడు మనకి అవేర్నెస్ కల్పించింది. గతంలో వచ్చినప్పుడు మేడం గారు ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తాము, మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని మా పిల్లలకు అందిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో గతంలోనే మమ్మల్ని ఇన్వైట్ చేసినటువంటి ప్రిన్సిపాల్ మేడం గారికి ప్రత్యేకంగా ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తాం. ఏది ఏమైనా ఏది ఏమైనా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇంకా పేదరికం పేదరికం పేదరికంగా ఉంది. పేదరికం ఆ రూపుమాపాలంటే చదువు ఒకటే ప్రధాన కారణం. ఇప్పుడున్న వాళ్ళు ఎవరైనా కానీ ఆర్థికంగా డబ్బులు లేవు, బంగారు లేదు, ఆస్తి లేదు, ఏమీ లేదు. అందరూ కూడా ఆర్థికంగా సామాజికంగా ఎదగడానికి ఒకటే ఒకటి ప్రధాన కారణము చదువు ఒకటి ఆయుధం ఉంది. కాబట్టి చదువుకుంటే మంచి గౌరవప్రదంగా ఉంటారు. మరొకసారి వచ్చినప్పుడు ఈరోజు వచ్చింది క్లాస్ టాపర్ వచ్చే సీక్రెట్లు, ప్రత్యేకంగా సమాజం గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. మరొకసారి వచ్చినప్పుడు వాళ్ళ యొక్క గోల్స్, వాళ్ళ యొక్క అచీవ్మెంట్స్, రాబోయే సమాజాన్ని ఏ విధంగా చదవాలి, మనిషిని మనిషిగా ఏ విధంగా గుర్తించబడాలి, చదువు యొక్క ఆవశ్యకత ఏంది అనేది ఇప్పటికే వివరించాము. మరి ఇంకోసారి వచ్చినప్పుడు ఇంకొంచెం డీప్గా ఇస్తాం. పిల్లలకు ఎక్కువ ఇస్తే బాగుండదు కాబట్టి ఇప్పటి వరకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పిల్లలందరూ కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని, వాళ్ళు అనుకున్న లక్ష్యాలు సాధించాలని, వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ గ్రామానికి, వాళ్ళ మండలానికి, వాళ్ళ జిల్లాకి, వాళ్ళ రాష్ట్రానికి, వాళ్ళ దేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు ఈ హాస్టల్ ద్వారా చదివిన వాళ్ళే సాధిస్తారని ప్రత్యేకంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.